హాయ్, నమస్తే అండి. village style lo bhagara rice అన్నమాట. చిన్నప్పుడు మా మమ్మీ చాలా బాగా చేస్తుండే, అందుకే నేను ట్రై చేశాను. ఇది వచ్చేసి కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఇలా ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేయాలి. చిన్నప్పుడు మా అమ్మ అయితే డాల్డా వేసేది, ఇప్పుడు డాల్డా అవైలబుల్ లేదు కాబట్టి బిర్యానీ దినుసులు, ఉల్లిపాయ, కరివేపాకు, అల్లం పేస్ట్ కొద్ది కొద్దిగా వేస్తే సరిపోతుంది. అలా కలిపాక కొంచెం కొత్తిమీర, పుదీనా ఇప్పుడే వేయండి, మంచి స్మెల్ వస్తుంది. ఒక గ్లాస్ బియ్యానికి ఒకటి సగం పోస్తే సరిపోతుంది. కాకపోతే ఇది కొంచెం పాత బియ్యం కాబట్టి నేను టూ గ్లాస్ వేసాను. కాస్త ఉప్పు. మరుగుతున్నప్పుడు కొంచెం మంచి స్మెల్ వస్తుంది. కొంచెం నిమ్మకాయ వేస్తే వైట్ రైస్ అనేది వైట్గా వస్తుంది అనమాట. మంచి పుల్ల పుల్ల కూడా బాగుంటుంది. ట్రై చేయండి. కరెక్ట్ వన్ గ్లాస్ రైస్ బాగుంటుందండి. ఇలా బగారా రైస్ మటన్లోకి, చికెన్లోకి అలా టేస్ట్ ఉంటుంది. మా అమ్మ అయితే బాగా చేసేది, కొంచెం బెటర్ అనుకుంటున్నా. ఇప్పుడెప్పుడు నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ప్లీజ్ ట్రై చేయండి. అండ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you all, thank you so much. చూడండి, వేడివేడి అన్నంలోకి మటన్ కర్రీతో తింటున్నాను. చాలా బాగా వచ్చిందండి, ట్రై చేయండి.